Can you say that? Yeah.
My name is Nandita. My mother name is Roja. My father name is Srikanth. My sister name is Hayati.
అడుగుతాను, ఆన్సర్ చెప్పాలి. క్వశ్చన్ జాగ్రత్తగా విని ఆన్సర్ చేయాలి, ఓకేనా? ఇందాక మీరు ఏం చేశారు? ఇప్పుడు నేను క్వశ్చన్స్ అడుగుతాను, క్వశ్చన్ జాగ్రత్తగా విని ఆన్సర్ ఇవ్వాలి, ఓకే? అందరు are all listening? Listening అంటే ఏంటి? ఇలా అంటే ఏంటి? ఇలా అంటే ఏంటి? Sairam. You tell it in a sentence, not like a word. Yes. So you understand. Last girl wrong answer చెప్తారు అనుకున్నారా? ఓకే. అలా shall I ask you question? Is it correct? Okay. Gifts. Thank you very much. Sai Ram. Om Shri Om Shri Sai Ram. Om Shri Sai Ram. Ram Om Shri Sai Ram. Om Shri Om Shri Sai Ram. Om Shri Sai Ram. Om Shri Sai Ram. Om Shri Sai Ram. Sai Ram. Om Shri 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 Sai Ram. Sure sure observe చేసి చేయొద్దండి. ఓకే, గ్రేట్, తెలుస్తుంది. అట్లానే మీరు కూడా అందరూ బా బాల వికాస్కి వస్తే ఏమవుతుంది? తెలుస్తుంది. తెలిస్తే సరిపోతుందా మరి? ఏం చేయాలి మరి? చాలు, వెరీ గుడ్. నేర్చుకున్న తర్వాత మరి ఏం చేయాలి? అంకుల్ చాలా మంచి పాయింట్స్ చెప్పినారు కదా. స్కూల్కి రెగ్యులర్గా రావాలి. ఆ చెప్పులు అలా స్ట్రైట్ లైన్లో విడవాలని ఎవరు ఎవరు చెప్పారు అది? ఓకే, సో ఇప్పుడు మేము మంచి డిసిప్లిన్ ఉంది మీ దగ్గర అంటే గ్రేట్. నా కమ్ here.
వన్లేనా?
So what is your name? అబ్బాయి పేరేంటి?
Nandita.
కరెక్టేనా? నీ పేరేంటి?
Sadashiva.
మంచిగా చెప్పు సదాశివ, నీ పేరు?
సదాశివ.
ఓకే, మంచి తెలుగులో చెప్పు. నా పేరు?
నా పేరు సదాశివ.
ఆ, ఆ, నువ్వు ముందు లైన్లో రెండో రెండో ఆ, రెండో రామ్.